సో ఇప్పుడే మనకి డ్వాక్రా మహిళలకు సంబంధించి మరొక అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. డ్వాక్రా మహిళలపై 49 వేల కోట్ల అప్పు. తెదేపా పాలనలో డ్వాక్రా సంఘాలపై 27 వేల కోట్ల అప్పులున్నాయని, ఆ సంఘాలను కుదేలు చేశారని 2019 ఎన్నికల ముందు జగన్ ప్రచారం చేశారు. ప్రస్తుతం జగన్ హయాంలో వారిపై అక్షరాల 49 వేల కోట్ల అప్పు ఉంది. కానీ ఇప్పుడు డ్వాక్రా సంఘాలు అద్భుతంగా ఉన్నాయని ప్రచారం చేస్తున్నారు. వాస్తవానికి ఇప్పటికంటే తెదేపా ప్రభుత్వంలో వారికి మంచి ప్రోత్సాహం అందేది. దీంతో సంఘాలపై నమ్మకం పెరిగి బ్యాంకులు ఇచ్చే రుణాన్ని కూడా క్రమంగా పెంచాయి. ఆ ప్రకారమే అప్పట్లో డ్వాక్రా సంఘాలపై ఉండే అప్పు పెరిగింది. కానీ డ్వాక్రా సంఘాలు కుదిలయ్యాయని అసత్య ప్రచారం చేశారు జగన్. ఇప్పటికీ అదే పందాను కొనసాగిస్తూ మహిళల్ని ఇంకా మభ్యపెట్టేందుకు ప్రయత్నిస్తూనే ఉన్నారు. సో తేడా ఎక్కడుంది? గత ప్రభుత్వంలో ఉందా, ఇప్పుడు ప్రభుత్వంలో ఉందా అని చూసుకుంటే గత ప్రభుత్వం కూడా డ్వాక్రా మహిళలకు బాగానే చేసిందని, కానీ ఇప్పుడు ప్రభుత్వం మాత్రం డ్వాక్రా మహిళలను వంచిస్తుందని చెప్పేసి అన్నారు.
చెప్పు.
సో ఇది ప్రజెంట్ డ్వాక్రా మహిళలకు సంబంధించి వారి మీద ఉన్న అప్పు అనమాట. ఇది సంఘాల్లో తీసుకున్న డబ్బులకు సంబంధించి ఈ టైంలో కానీ అధికారంలోకి వచ్చే పార్టీ ఎవరైతే ఉంటారో వారు రుణమాఫీ మళ్ళీ ప్రకటించినట్లయితే ఖచ్చితంగా వారే గెలిచే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.